నరేంద్ర వర్మ అనే నేను జీవితంలో తప్పు చేయను. వేలాది మంది ఉద్యోగుల పొట్ట కొట్టాలనుకుంటే చూస్తూ ఊరుకునేది లేదు. దమ్ము ధైర్యం ఉంటే నన్నెదుర్కో. ప్రజాక్షేత్రంలో నాపై గెలిచి చూపించు. సంవత్సరానికి పది కోట్లు ట్యాక్స్ కట్టే నాపై బురద జల్లే పనులు మానుకుంటే మంచిది. వేగేశన నరేంద్ర వర్మ బాపట్ల నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి. బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయన మాట్లాడుతూ, ఎవరెన్ని కుట్రలు కుయుక్తులు పనినా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపును ఆపలేరని అన్నారు. రాయల్ మైరన్ ఫ్యాక్టరీలో ఉద్యోగుల జీతాల కోసం తెచ్చిన యాభై ఆరు లక్షల రూపాయలను ప్రభుత్వ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ, గుంటూరు స్టేట్ బ్యాంక్ శాఖ నుండి అరవై లక్షల రూపాయలను ఫైనాన్స్ మేనేజర్ తీసుకువచ్చి నిజాంపట్నంలో రాయల్ మెరైన్ కంపెనీలో నాలుగు లక్షల రూపాయలను పేమెంట్ చేసి మిగతా యాభై ఆరు లక్షల రూపాయలను అక్కడి నుండి వేరొక కంటైనర్ ద్వారా ఫ్యాక్టరీకి పంపించామని, ఎన్నికల నియమావళికి సంబంధించి అధికారుల తనిఖీల్లో భాగంగా ఈ డబ్బులు సీజ్ చేశారని, దీనికి సంబంధించిన అన్ని లెక్కలు పక్కాగా ఉన్నాయన్నారు. ఈ విషయంపై వైసీపీ పార్టీ ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. నేను రాజకీయ నేత కంటే ముందు బాధ్యత గల వ్యాపార పారిశ్రామికవేత్తనే కాదు, ఒక బాధ్యత గల పౌరుణ్ణి అని గుర్తు చేశారు. కుల మత రహిత రహితంగా వేలాది కుటుంబాలకు జీవనోపాధిని కల్పించానన్నారు. సంవత్సరానికి బాపట్ల మొత్తంలో పది కోట్ల రూపాయలను ఆదాయ పన్ను శాఖకు కడుతున్నానన్నారు. వేగేశన ఫౌండేషన్ ద్వారా రాజకీయాలకు అతీతంగా సుమారు దశాబ్ద కాలంగా బాపట్ల ప్రజలకు సేవలందిస్తున్న నాపై బురద జల్లే నైతికత మీకెక్కడిది అని ఆయన వైసీపీని ఘాటుగా ప్రశ్నించారు. దమ్ము ధైర్యం ఉంటే వ్యక్తిగతంగానైనా ప్రజాక్షేత్రంలోనైనా నన్ను ఎదుర్కో, అంతేకాని నా ఉద్యోగుల పొట్టకొట్టి వాళ్లను రోడ్డుపాలు చేస్తానంటే చూస్తూ ఊరుకునేది లేదని ఆయన వైసీపీ నేత కోన రఘుపతికి సవాల్ విసిరారు.